శ్రీ గురుభ్యో నమః. హరిఃఓమ్. ఈరోజు వీడియోలో మీకు కనికట్టు మంత్రం గురించి తెలియజేస్తున్నాను. ఈ మంత్రంతో మీరు ఎదుటి వాళ్ళకి భ్రమింప చేయవచ్చునమాట. మీరు ఏమైతే చెబుతారో వాళ్ళు కూడా అదే మూఢనమ్మకంగా నమ్మటం అనేది జరిగిద్ది. వాళ్ళ కంటికి కూడా అదే కనబడటం అనేది జరిగిద్ది. దానినే బ్లాక్ మ్యాజిక్ అని అంటారు. అదేవిధంగా దాన్ని కనికట్టు మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రంతో మీరు ఎదుటి వాళ్ళకి మీరు ఏమైతే చెబుతూ ఉంటారో అదే వాళ్ళ కంటికి కనబడటం అనేది జరిగిద్ది. అదే వాళ్ళకి భ్రమలాగా ఏర్పడిద్ది అన్నమాట. దాన్ని కనికట్టు మంత్రం అంటారు. ఈ మంత్రం ద్వారా గారడీలు చేసేవాళ్ళు చాలామంది ఈ విధంగా చేసి ఎదుటి వాళ్ళని భ్రమింప చేస్తూ ఉంటారు. ఈ మంత్రాన్ని చెబుతూ మీరు ఈ మంత్రాన్ని మీ మనసులో చదువుతూ మీరు ఎదుటి వాళ్ళకి మీరు ఏవైతే చెబుతారో అదే వాళ్ళకి కంటికి కనపడటం అనేది జరిగిద్ది. అది వాళ్ళకి ఆ భ్రమలోనే వాళ్ళు ఉంటారు. చూసే వాళ్ళు మీరు చేసే గారడీని పిచ్చిగా నమ్మటం అనేది జరిగిద్ది. అయితే ఈ గారడికి మీకు ఒక చెట్టు యొక్క కర్ర ఒకటి కావాల్సి ఉంటుంది. ఆ చెట్టు కర్రను మీరు సేకరించుకొని ఆ చెట్టు కర్రను మీరు పూజా మందిరంలో పెట్టి ఆ చెట్టు కర్రకు మీరు ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత ఈ మంత్ర సాధన చేసే సాధకుడు ఎవరైతే ఉన్నారో ఆ కర్ర ఎదురుగా కూర్చొని ఈ మంత్రాన్ని 1116 సార్లు జపం చేసి సిద్ధి పొందవలసి ఉంటుంది. ఆ విధంగా సిద్ధి పొందిన తర్వాత ఈ మంత్రశక్తి అనేది ఆ సాధకుడికి సిద్ధించింది. సిద్ధించిన తర్వాత ఆ సాధకుడు ఈ కర్రను తీసుకొని 3 సార్లు ముందుకి 3 సార్లు వెనక్కి తిప్పుతూ ఈ మంత్రాన్ని 3 సార్లు చదివినట్లయితే ఎదుటి వాళ్ళకి ఈ సాధకుడు ఏవైతే చెబుతుంటాడో అదే కనపడుతుండిద్ది అన్నమాట. ఎగ్జాంపుల్కి నేను ఒక అక్కడ పాము ఉందంటే పాము కనపడిద్ది, అక్కడ కర్ర ఉందంటే కర్ర కనపడిద్ది. దీన్ని కనికట్టు మంత్రం అని అంటారన్నమాట. మీరు ఏదైతే చెబుతారో అదే వాళ్ళకి కనపడటం అనేది జరిగిద్ది. నిజమనే నమ్ముతారు. చాలా పవర్ఫుల్ గల మంత్రము. అయితే ఈ కర్ర అనేది ఈ కర్ర ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే ఈ కర్ర అనేది ఊడిగ చెట్టు కర్రను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఊడిగ చెట్టు కర్ర మీరు ఊడిగ చెట్టు కర్రను మీరు ఆదివారం రోజున మీరు ఊడిగ చెట్టు కర్రను తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆ కర్రకి గనుపులు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ కర్రకి గనుపులు అనేవి ఉంటాయి. మీరు ఒక 20 అంగుళాలు 15 అంగుళాలు ఉండే కర్రను ఒకదాన్ని మీరు సేకరించుకోవాల్సి ఉంటుంది. సేకరించుకున్న తర్వాత ఆ కర్రకి రౌండ్గా ఉండే గనుపులు ఉండాలి. ఆ గనుపులు ఉండే కర్రని మీరు సేకరించుకోవాల్సి ఉంటుంది. ఆ కర్రను మీరు తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుని యథావిధిగా పూజ చేసుకున్న తర్వాత మీరు ఆ కర్ర ఎదురుగా కూర్చొని మీరు నేను చెప్పే మంత్రాన్ని మీరు 1116 సార్లు జపం చేయండి. ఆ మంత్రం అనేది చెబుతున్నాను, రాసుకోండి. ఓం నమో భగవతి వాసుకి నాగరాజాయ గోపకుండలి చలవాసిని స్వాహ. ఓం నమో భగవతి వాసుకి నాగరాజాయ గోపకుండలి చలవాసిని స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 1116 సార్లు జపం చేసి సిద్ధి పొందిన పిమ్మట మీకు ఈ మంత్రశక్తి అనేది ఫలించింది. ఫలించిన తర్వాత మీరు ఆ కర్రతో చేస్తేనే మీకు ఎదుటి వాళ్ళకి గారడి అనేది కనబడిద్ది. అంతేగాని ఉత్తమ మంత్రం ద్వారా మీరు చేశారంటే ఆ మంత్ర ఫలితం అనేది ఉండదు. ఆ కర్ర తీసుకొని మీరు 3 సార్లు వెనక్కి 3 సార్లు ముందుకు తిప్పుతూనే ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు చదవాలన్నమాట. అది ఎప్పుడు మీరు ఆ మంత్రం సిద్ధి పొందిన తర్వాత అప్పుడు మీ ఎదుటి వాళ్ళకి మీరు ఏమైతే చెబుతారో ఆ వాళ్ళ కంటికి అదే కనపడటం అనేది జరిగిద్ది. ఇది దీని కనికట్టు మంత్రం అని అంటారు. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.